స్థానికంగా ఇక్కడ కేశవారెడ్డి గారి ఇంటి దగ్గర నుంచి మనకి సాంకేతిక లోపాన్ని సృష్టించారు వర్కర్లు. ఎందుకంటే పాత డిఈ గారు, ఏఈ గారు నేను ఇక్కడ జరుగుతున్న పాత లైన్ నుంచి వదిలేసి కొత్త లైన్ నుంచి కొత్త లైన్ మొదలు. ఇవాళ తీరా చూస్తే ఒక అండర్ ఆ పైపు మీద చేశారు. దానివల్ల ఇవాళ మేము అది ఒరిజినల్ ఇయ్యే కాదు, చెక్ చేసుకోవాలి. కావాలి పట్టుకో, పక్క సైడ్ ఉండి అనుకున్నాను. మళ్ళీ మనం ఏదో డూప్లికేట్ చీరలు తెచ్చేసి కొనేసాం అనుకుంటారు.
ఇగోండి వాటర్.
కింద పైకి
దగ్గరికి అంత విడిగా కాదు.
ఎవరా అమ్మాయి ఎవరు?
వద్దు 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 వద్దు, కావాలి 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 కావాలి, వద్దు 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 వద్దు, కావాలి కావాలి.
ఆ సందులోకి అసలే ఇరుకు రోడ్డు, దాంట్లో ఒక 2 అడుగులు వెడల్పు గొయ్యి తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న లేడీస్ ముసలోళ్ళు ఏమన్నారంటే, ఏమండి ఇందులో పడిపోతే మేము ఏమైపోతాం, కాలు చెయ్యి ఇరిగిపోతుంది, ఇది అప్పుడే 25 రోజుల నుంచి తవ్వేసి వదిలేశారండి, పట్టించుకోవట్లేదు అన్నారు. నేను వెంటనే ఎలక్ట్రికల్ అదే I mean water works డిఈకి phone చేశాను. ఫోన్ చేసి ఏంటి ఇది అంటే ఆ కాంట్రాక్టర్ రావట్లేదు. కాంట్రాక్టర్ ఎందుకు రాడండి, మీరు బిల్లులు ఇవ్వకపోతే కాంట్రాక్టర్ రారు, అది తెలీదా మీకు? ఏ నేనేదో ఎంపీని, నా అంత పవర్స్ నా చేతిలో ఉన్నాయని ప్రగల్భాలు పలికే ఈ భరత్ అటువైపు పర్యటనకు వచ్చి నేను చూస్తానన్నాడు. చూడడమేనా, ఏం చేశాడు? వెంటనే నేను ఆ లైన్ అమ్మట గొయ్యమ్మట వస్తుంటే ఎదరకు వచ్చేటప్పటికి, బాబు మాకు వాటర్ ఇక్కడికి రానే రావట్లేదు, కొంచెం వెళ్దాం, కొంచెం లైన్ ఎక్స్టెండ్ చేయండి, కొంచెం లైన్ ఎక్స్టెండ్ చేయండి, మాకు కూడా వాటర్ వస్తుంది బాబు, ఇదిగో ఈ మురికి నీరు వస్తుంది, పురుగులతో వస్తున్నాయి, ఎలా తాగమంటారు చెప్పండి అన్నారు.
కొంచెం వెళ్దాం సార్ స్పాట్లోకి.
ముందు ప్రజలను దృష్టిలో పెట్టుకో, ప్రజల ముందుకు రా. ప్రజల ముందుకు రాకపోతే నువ్వేదో చేశాననుకుంటే సేత్కారానికి గురవుతావు భరత్, నేను చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళందరూ కూడా బిందెలతో వచ్చారు, ఏం సమాధానం చెప్తావు నువ్వు? సమాధానం చెప్పి తీరాలి. ఏ నేనే అన్నీ చేశానంట, నువ్వు ఎంపీ అంటే ఒక రాజమండ్రికా లేదా ఏ నియోజకవర్గాలకా? రాజమండ్రికే రాజమండ్రికే తిరుగుతున్నావు. నువ్వేం చేసావు రాజమండ్రిలో కూడా? ఎక్కడైనా మౌలిక వసతులు కరెక్ట్గా ఉన్నాయా? ఇప్పుడు రా వచ్చి చూడది. అప్పుడే 35 రోజులు అయిందా గొయ్యలు తవ్వి. ఏ దాన్ని బాగు చేయించాలనే ధ్యాస నీకు లేదా? ఇలా పై పైన సినిమా యాక్టర్లా తిరిగితే సరిపోతుంది అనుకుంటున్నావేమో, జాగ్రత్త. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒక్కొక్కటిగా బయటికి తీస్తాం. నువ్వేదో ఏదో బొమ్మలు వేసాను, ఎవరికి కావాలి నీకు ఆ బొమ్మలు? ఎవడేమన్నాడు? ముందు ప్రజలకి మంచి సౌకర్యం కల్పించు, తాగడానికి నీరి, ఆ నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతుంటే పైనకి ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉందంటున్నావుగా, నువ్వు జగన్ గారితో చెప్పి ఆ ధరలు తగ్గించడానికి చూడు. అది కొంత అన్నం తినాలి, మంచినీళ్ళు తాగాలి, ఆరోగ్యంగా ఉండాలి. అవి మానేసావు. మానేసేసి నువ్వు ఇలాంటి సినిమా డ్యాన్సులు అయితే ప్రజల చేత్కారానికి గురవుతావు భరత్, జాగ్రత్త.
గత 3 నెలల కిందటి నుంచి ఇక్కడ మంచినీరు సరిగా రావడం లేదని ఎంపీ గారికి, స్థానికంగా ఇక్కడ ఉన్న అరవా సురేష్ గారికి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకి చాలామంది 3 నెలలు బట్టి చెప్తున్నామండి, ఎవరో పట్టించుకుంటలేదు అనేది ఒక వాళ్ళ ప్రజల ఒక విన్నపం. మొన్న ఆదిరెడ్డి అప్పారావు ఈ లైన్లో ఒక చోటకి పరామర్శకు వస్తే అక్కడి నుంచి బయలుదేరే ముందు ఇక్కడే 10 రోజుల కిందట మమ్మల్ని అందరినీ అప్పారావుని కూడా ఆపి ఇలాగే గొడవ చేశారు. దీని పరిష్కారం అధికారులతో మాట్లాడగానే వెంటనే చక్కదిద్దాం అన్నారు. ఈ రోజు కూడా మురికి నీరు రావడం మానడం లేదు. కారణం ఏంటంటే రాఘవమ్మ గారు ఉన్న టైంలో కేశవారెడ్డి ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా పైప్ లైన్ మంచి పైప్ లైన్ వేసాం. ఆ లైన్లో సాంకేతిక లోపాలు సృష్టించి ఇలా కొత్త పైప్ లైన్ పెద్దగా అవసరం లేదు దాని మీద, కానీ కావాలని ఈ లైన్ కట్ చేశారనేది ఈ ప్రజల యొక్క అప్పుడు పాత ఉన్న వర్కర్లు కూడా అదే చెప్తున్నారు, ఈ పాత లైన్ నుంచి ఇది వస్తుందని. అయితే అభివృద్ధి అంటే మీరు చేస్తున్న గోడలు డివైడర్లు కాకుండా దాంట్లో డ్రైనేజీలు ఉంటాయి, మంచినీళ్ళు ఉంటాయి, రోడ్స్ ఉంటాయి, ఇంకా ప్రజలకు కావలసిన వసతులన్నీ మెరుగుపరచడం కూడా దాన్ని అభివృద్ధి అంటారు. ఏదో ఒకటే పట్టుకొని ఆ పట్టిన దాని మీద మీరు అభివృద్ధి అభివృద్ధి అనేది ప్రజలను మళ్లించడానికి. ఇవాళ ఈ చీరలు ఎందుకు పంపిణీ చేశారమ్మా అని మిమ్మల్ని జనాలను అడుగుతుంటే ఇది ప్రీ ప్లాన్డ్గా చేసింది కాదు. 10 నిమిషాల క్రిందట అనుకున్నారు ఏడోళ్ళంతా, నీళ్లు రాలేనప్పుడు ఈ చీరలు మాకెందుకు, మాకు చీరలు వద్దు, మంచినీళ్ళు కావాలని అంటూ ఈ చీరలతో ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా కూడా బాబాయ్ హత్య నుంచి, బాబాయ్ గారు మర్డర్ గారి నుంచి, అలాగే నిత్యావసర వస్తువులు, మనకి పెట్రోల్ డీజిల్ ధరలు ఇవన్నిటిని ఆడవాళ్ళని ఉప్పులు బెల్లాలు కందిపప్పు పంచదార ఈ రేట్లన్నింటిలోంచి కూడా మా దృష్టి మళ్లించడానికే ఈ చీరలు పంపిణీ చేస్తున్నారనేది ఆడవాళ్ళు.
ఓట్ల కోసం ఇచ్చారండి. నిన్న ఆ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని నిన్న ఫోన్ కూడా చేశారండి. అమ్మ ఇలాగా భర్త గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీకు చీరలు అందాయండి, మాకు చీరలు ఏమి అందలేదండి, మాకు చీరలు తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పామండి. తర్వాత మీరు ఓటు ఎవరికి వేస్తారండి, మాకు నచ్చిన వాళ్ళకి ఓటు వేస్తామనండి. ఆ చీరల పంపిణీ మాకు నచ్చలేదండి, అందుకే తగలబెట్టాం. మాకు చీరలు వద్దు, మంచినీళ్ళు కావాలి. మంచినీళ్ళు మాకు ఏరియాకి 4 నెలలు అయిందండి రావట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాం. మొన్న గత 10 రోజుల కింద భర్త గారు వచ్చారు, మాకు చీరలు వద్దు, చీరలు అప్పుడు కాదండి, మాకు మంచినీళ్ళు కావాలంటే సన్న దార వస్తుందండి, లావుగా రావట్లేదండి, ఇంకెంత దారులు కావాలమ్మా, 24 గంటల కొళాయిలు కావాలని అడుగుతుంది. మాకు 24 గంటలు వద్దండి, ఇచ్చే గంట అయినా మంచినీళ్ళు శుభ్రంగా ఇవ్వండి, లావుగా ఇవ్వండి చాలు. 24 గంటల వసతులు వద్దండి, 24 గంటల వసతులు మేము ఏం చేసుకుంటామండి, ఇచ్చేదేదో గంట కరెక్ట్గా ఇచ్చి మంచినీళ్ళు ఇవ్వాలండి, చీరలు వద్దండి. నా పేరు రొక్క.